అయ్యో అయ్యో, మాయదారి సచ్చినాడా, నీకేం పోయే కాలం వచ్చిందిరా నీ జిమ్మాడా? నేను ఏం చేస్తానో చూడు.
ఏమిటో నువ్వు చేసేది? ఏంటి?
ఆగరా, ఏదన్నా తొందరపడిపోతావు. ఆగరా. ఎవరారు? నువ్వా? ఏటలా పరిగెడుతున్నా?
రైతులు కూరగాయలు తీసుకెళ్తుంటే రౌడీలు వచ్చి బండ్లు పడేసి కూరగాయలు పాడు చేస్తున్నారండి.
అయ్యిందా? నేను అనుకుంటానే ఉన్నా, లేకపోతే తమ్ముడు పెళ్ళానికి కడుపు రాలేదని అన్న బాధపడినట్టు ఈ బోసుగాడు కూడా ఏంటి?
ఛీ, నువ్వు ఒక మనిషివేనా? సాటి రైతులు డబ్బులు తింటుంటే సానుభూతి.
ఓ దిన్సికా తరగా 50 ఏళ్ళు బట్టి ఊళ్ళో ఉంటున్నా, ఇంత మాట నన్ను ఎవరం లేదు. ఈ దశ ఏంటబ్బా? ఏట్రా?
ఏంటి లక్ష్మి, ఏం జరిగింది?
రైతులు పళ్ళలో తీసుకెళ్తున్న కూరగాయలన్నింటినీ రౌడీలు వచ్చి నాశనం చేస్తున్నారు.
సరే ఎక్కు. రే శోభనాద్రి, మీ మార్కెట్కి కూరగాయలు రావట్లేదనే కడుపు మంటతో రౌడీలను పంపి వాటిని నాశనం చేయించావు కదూ?
నాకు తెలియదు.
రే చెవట, ఆ మాట అంటే నీ కళ్ళు పోతాయిరా.
రైతుల తాలూకు పంట నష్టం 6,000, బళ్ళ నష్టం 2,000, మొత్తం 8,000 కడతావా? నాకు చేతనైంది చేసుకోమంటావా?
ఏంటే మొన్న ఊరుకున్నాను కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
సరే, మీరంతా వచ్చి గల్లాపెట్లో ఉన్న డబ్బంతా తీసేసుకోండి.
ఆగండి, ఎవడన్నా అడుగు ముందుకేశాడో అరిసెలు వచ్చేసినట్టు వచ్చేస్తాను.
ఏడిసావులే, పదండి మేమున్నాం.
ఏంటండి?
నీ ముఖానికి డాన్స్ ఒకటి ఏడ్చింది.
మీరందరూ ఇలా గల్లాపెట్లో ఉన్న డబ్బంతా తీసుకోండి.
దౌర్జన్యం చేసి దోచుకుందాం అనుకుంటున్నావేమో. ఎస్ఐ నా చుట్టం.
ఎస్ఐ నీకు చుట్టం అయితే డిఎస్పీ నాకు బావమరిదిరా బోషడికే. రేపటి నుంచి మార్కెట్ మూసుకోవటం తప్ప నీకు వేరే దారి లేదు బే.
నా సైకిల్ కూడా పాడు చేశారు గురు, అందుకే తీసుకుంటున్నాను.
సరే సరే,
ఇంకా కొంచెం తీసుకున్నా
ఇదాలే పద.
అయిపోయింది.